సంక్రాంతి వేళ నగరవాసులు పల్లెలకు తరలి వెళ్తున్నారు. దీంతో శుక్రవారం మధ్యాహ్నం నుంచే జనాలతో నగరమంతా కిక్కిరిసిపోయింది. ఎటు చూసినా ప్రయాణికుల రద్దీనే కనిపిస్తోంది. వాహనాల రద్దీతో చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. మరోవైపు హైదరాబాద్ టు విజయవాడ హైవేపై వాహనాలు బారులు తీరాయి. సంక్రాంతి సెలవులతో హైదరాబాద్ నగరమంతా ఖాళీ అవుతోంది. శుక్రవారం మధ్యాహ్నం నుంచే చాలా మంది ప్రజలు సొంతుళ్లకు బయలుదేరారు. దీంతో నగరంలోని పలు జంక్షన్ల వద్ద భారీగా వాహనాలు నిలిచిపోయాయి. హైదరాబాద్ నగరంలో ఎటు చూసినా ప్రయాణికుల రద్దీనే కనిపిస్తోంది. వాహనాల రద్దీతో చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ కూడా అయింది. ముఖ్యంగా ఎల్బీ నగర్, ఉప్పల్ జంక్షన్లో ప్రయాణికుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ఆర్టీసీ, ప్రైవేట్ బస్సులతో పాటు ఇతర వాహనాల్లో ప్రయాణికులు భారీగా వెళ్తున్నారు. ఎల్బీ నగర్ నుంచి భారీగా వాహనాలు వెళ్తూ ఉండటంతో హైదరాబాద్ టు విజయవాడ హైవే వాహనాలతో కిక్కిరిసిపోయింది. ఎల్బీ నగర్ నుంచి చౌటుప్పల్ వరకు ఇదే పరిస్థితి ఉంది. Outer ring road, Ramoji film city వద్ద వాహనాలు నెమ్మదిగా ముందుకు సాగుతున్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పతంగి టోల్ ప్లాజా వాహనాల రద్దీ విపరీతంగా పెరుగుతోంది. హైదరాబాద్ నుండి విజయవాడ వైపు వేలాది వాహనాలు వెళ్తున్నాయి. విజయవాడకు వెళ్లే దారిలో పది టోల్ బూతులను ఓపెన్ చేశారు. టోల్ గేట్ల వద్ద కూడా తగిన జాగ్రత్తలు చేపట్టారు. పతంగి వద్ద ఉన్న టోల్ ప్లాజానే కాకుండా కొర్లపహాడ్ టోల్ గేట్ వద్ద కూడా ట్రాఫిక్ జామ్ అవుతోంది. సంక్రాంతి పండుగ రద్దీ సందర్భంగా highway authority of India police అధికారుల సూచనలతో టోల్ ప్లాజాల వద్ద ప్రధాన పట్టణాల్లో రద్దీ నివారణకు అధికారులు చర్యలు చేపట్టారు. ప్రమాదాల నివారణకు లైటింగ్, సైన్ బోర్డులు, వేగ నియంత్రణ చర్యలు చేపట్టారు. రేడియం స్టిక్కర్లతో కూడిన రోడ్ మార్జిన్ మార్కింగ్లు వేశారు. హైవేపై ట్రాఫిక్ లేకుండా నియంత్రించేందుకు ప్రత్యేకంగా పోలీసులను ఏర్పాటు చేశారు. ప్రయాణికుల రద్దీతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కిటకిటలాడుతోంది. సంక్రాంతి వేళ ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తీసుకొచ్చినప్పటికీ ప్రయాణికుల రద్దీ భారీగా కనిపిస్తోంది. ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా రైల్వే శాఖ ఏర్పాట్లు చేసింది. స్టేషన్ల వద్ద ప్రొటెక్షన్ కూడా పెంచింది.